सर वेरी पाइज क्या है लाइक आल्सोमेंट दीवार पर पूरी नमस्ते 45 डिमांड टू मॉडिफाई जस्ट 160000 ओनली सर इसी में तो 45 सेम सेम अलवार बेफोरली कनेक्ट कनेक्ट स्टार फर्नीचर सर 60 60 फर्नीचर 30 चेयर्स में 170000 का पाइंस अटकी वी కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా గవర్నమెంట్ హాస్పిటల్ని యుద్ధ ప్రాతిపదికన అన్ని సౌకర్యాలు ఉండే విధంగా ముఖ్యంగా పేదవాళ్ళకి ఉపయోగపడే విధంగా ఎక్కడెక్కడ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అవన్నీ సాల్వ్ చేయడానికి హాస్పిటల్ డెవలప్మెంట్ కమిటీ సొసైటీ అని ఫామ్ చేశాం రెగ్యులర్గా ఎవ్రీ మంత్ వాళ్ళు మీట్ అవుతూ ఉంటారు ఎవ్రీ క్వార్టర్కి ఒకసారి నేను కూడా కూర్చుంటూ ఉంటాను దాదాపు చాలా ఇష్యూస్ అన్నీ రిజాల్వ్ చేసుకుంటూ వచ్చారు ముఖ్యంగా ఈసారికి వచ్చేటప్పటికి ఈ శంకర విలాస్ బ్రిడ్జ్ వల్ల హాస్పిటల్ కాంపౌండ్ వాళ్ళు ట్రాన్స్ఫార్మర్లు అవన్నీ స్విచ్ చేయాల్సి వస్తుంది అది ఒక ఎనభై లక్షలు ఖర్చు అవుతుంది దాని కోఆర్డినేషన్ మున్సిపాలిటీ నుంచి కావాలని అడిగారు అదేవిధంగా ఒక అరవై ఏసీలు కావాలని అడిగారు అవి దాదాపుగా ఒక ముప్పై నలభై ఆల్రెడీ ప్రొక్యూర్ చేశారు ఇంకొక ఇరవై కావాలంటా ఉన్నారు అదేవిధంగా హాస్పిటల్ కంప్యూటర్స్ కావాలని అడిగారు అవి కొంచెం సాఫ్ట్వేర్ కంపెనీస్లో వాళ్ళు వాడని కంప్యూటర్స్ ఉంటాయి అవి వీళ్ళకి ఉపయోగపడతాయి అవి తీసుకొచ్చే బాధ్యత మెయిన్ తీసుకుంటాం ఇవి కాకుండా వీల్ చైర్స్ తర్వాత కొన్ని ఎలక్ట్రిక్ ప్యానల్లో కింద వైర్స్ ఇవన్నీ వాటర్లో సబ్మర్చి అవడం జరుగుతుంది వాటిని షిఫ్ట్ చేసి ఇలా జనరల్గా చాలా ఉన్నాయి ఇవన్నీ ఇష్యూస్ అన్నీ వన్ బై వన్ అన్ని కూర్చొని డిస్కస్ చేసాం ఇవే కాకుండా ఇప్పుడు ఈ రోజున క్యాన్సర్ హాస్పిటల్ బిల్డ్ చేస్తూ ఉన్నారు నూట యాభై బెడ్లతోటి అది వచ్చేటప్పటికి ఇంకొక ఆరు నుంచి తొమ్మిది సెవెన్ సెవెన్ టు నైన్ మంత్స్లో అది కంప్లీట్ చేస్తారంటున్నారు ఈ క్యాన్సర్ సెంటర్ని కూడా లెవెల్ వన్ క్యాన్సర్ సెంటర్గా అప్గ్రేడ్ అవుతుంది అదేవిధంగా ఫస్ట్ టైము మంచి పెట్ స్కాన్ ఇక్కడికి ఉంది అది ఒక వన్ వన్ అండ్ హాఫ్ మంత్లో అది కూడా స్టార్ట్ అవుతుంది దానికి కావాల్సిన టెక్నీషియన్స్ రిక్రూట్మెంటు వర్క్ చేస్తూ ఉన్నాం అదేవిధంగా రామచంద్ర ప్రభు గారు తులసి రామచంద్ర ప్రభు గారు ఇచ్చినటువంటి సర్వీస్ బ్లాక్ దానికి కావాల్సిన ఫైనల్ ప్లాన్స్ అన్నీ కూడా ఫైనలైజ్ అయిపోయినాయి ఇవన్నీ ఇవి కూడా వాళ్ళు త్వరలో భూమి పూజ చేస్తారు దానికి సో ఓవరాల్గా జనరల్ ఇష్యూస్ అన్ని సాల్వ్ చేసాం ఇంకా అక్కడక్కడ ప్రెస్లో వస్తున్నటువంటి బ్లడ్ బ్యాంకులు ఇష్యూస్ కానీ మార్చరీలు పోస్ట్ మార్టం దగ్గర ఇష్యూస్ కానీ అక్కడక్కడ ఉన్నటువంటి చిన్న చిన్న అవినీతి ఏమైనా ఉంటే అవి కూడా కట్ చేస్తూ ఉన్నాం ఏదేమైనప్పటికీ ఓవరాల్గా హాస్పిటల్ మీరు ఫీడ్బ్యాక్ తీసుకోండి చాలా బెటర్ అవుతుంది క్లీనినెస్ కానీ ఫుడ్ దగ్గర నుంచి కానీ ఫుడ్ కూడా బయట నుంచి ఎట్లా పడితే అట్లా తీసుకొచ్చి పెట్టడం శానిటేషన్ ఇష్యూస్ ఉన్నాయి సో బయట నుంచి ఫుడ్ అలవ్ చేయకుండా ఎందుకంటే లోకల్గా వాళ్ళే చక్కగా ఫుడ్ అంతా కూడా హండ్రెడ్ పర్సెంట్ సర్వ్ చేస్తున్నారు కాబట్టి బయట వాళ్ళు వచ్చేవాల్సిన అవసరం లేదు బయట ఎవరన్నా దాతలుండి అన్నదానం అట్లాంటివి చేయాలంటే దయచేసి మీరు పెట్టే డబ్బులు హాస్పిటల్ ఎక్విప్మెంట్కి కానీ వీల్చైర్స్కి కానీ ఇలాంటి వాటికి ఇస్తే మాకు హాస్పిటల్ క్లీన్గా ఉంటుంది అదేవిధంగా నిజంగా హాస్పిటల్కి ఉపయోగపడుతుంది పేదవారికి ఉపయోగపడుతుంది లేదంటే మీరు బయట నుంచి తెచ్చేసి ఆ ఫుడ్ అట్లా పెడేసి తర్వాత దాన్ని క్లీన్ చేయకుండా అంతా ఎలుకలు వచ్చేసి ఇవన్నీ ఇబ్బందులు అవుతున్నాయి కాబట్టి దయచేసి దాతలు ఎవరన్నా ఉంటే ఆ విధంగా సహకరించాలని కోరుకుంటున్నాం ఏదైనప్పటికీ సూపర్ గారు కూడా బాగా చేస్తూ ఉన్నారు ఇంత ముందుగానే చాలా బెటర్ అయింది హాస్పిటల్ నాట్కో వారు వాళ్ళు మరి వందల కోట్లు ఖర్చు పెట్టి హాస్పిటల్స్ కానీ పెట్ స్కాన్స్ కానీ ఇవన్నీ బిల్డ్ చేస్తూ ఉన్నారు నాట్కో చౌదరి గారికి మరొకసారి ధన్యవాదాలు అదేవిధంగా నజీర్ గారిదంతా కోఆర్డినేట్ చేసుకుంటూ రెగ్యులర్గా డెవలప్మెంట్ దాంట్లో ఇన్వాల్వ్ అవుతూ అన్ని సమస్యలు పరిష్కరిస్తూ ఉన్నారు ప్రత్యేకంగా నజీర్ గారికి కూడా అభినందనలు థ్యాంక్ యూ థ్యాంక్ యూ Thank you.